ఉమ్మడి గారు ఎత్తుకుని చాలా బాగా చేసింది మా తెనాలమ్మాయి అనుకుంటే సావిత్రి గారిది, కృష్ణ గారు, అసలు చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ. అది నా అదృష్టం అక్కడ.
చిత్రం ఐబలారే విచిత్రం. చూడండి ఎంత బాగా ఎక్స్ప్రెషన్స్ పెడుతున్నారో. ఆవిడకి ఆవిడే సాటండి బాబు.
అందరికీ నమస్కారం అండి. Hari Vihari ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అలనాటి అందాల నటి ప్రభ గారిది ఫుల్ హోమ్ టూర్ చేద్దాం అనుకున్నానండి. ఆవిడ పుట్టింది పెరిగిందంతా కూడా తెనాలి. ఈ తెనాలి గుంటూరు జిల్లా తెనాలి మండలం తెనాలి టౌన్ అండి ఇది. ఈ టౌన్లోనే ప్రభ గారు పుట్టడం జరిగిందండి. ఆవిడ విద్యాభ్యాసం గురించి, ఆవిడ పుట్టి పెరిగిన కాడి నుంచి ఆవిడ ఎలా ఉండేవారు అనే విషయాలన్నీ గురించి ప్రభ గారు ఇంటి పక్కన ఉన్న వాళ్ళని అడిగి చాలా విషయాలు తెలుసుకోవడం జరిగిందండి. ప్రభ గారు అంటేనే అందరికి గుర్తొచ్చే పేరు దానవీర శూరకర్ణ సినిమాలోను చిత్రం భళారే విచిత్రం సినిమా అనే పాటలో ఆవిడ అభినయానికి చాలా మంది ముగ్ధులైపోయారు, చాలా ఫ్యాన్స్ ఉన్నారండి. జగన్మోహిని సినిమాలో కూడా ఆ నరసింహారావు గారికి జోడీగా నటించి ఎన్నో వైవిధ్యమైనటువంటి పాత్రలు పోషించిన ప్రభ గారు ఇంటికైతే వెళ్ళిపోదామండి. మనం మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ అండి, మన యూట్యూబ్ ఛానల్ చూసి కూడా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. చూడగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా తెనాలి టౌన్కి వెళ్ళి ప్రభ గారు ఇల్లు అయితే చూసేద్దామండి. వీడియో చూస్తూనే ఉండండి.
ప్రభగా పిలువబడే కోటి సూర్య ప్రభ గారు 23 మే 1961లో తెలుగు సినీ నటి, కూచిపూడి నర్తకి. ఆమె సుబ్రహ్మణ్యం రమణమ్మ దంపతులకు 23 మే 1961లో తెనాలిలో జన్మించారు. జన్మనామం కోటి సూర్యప్రభ, ఇతర పేర్లు ప్రభ జయప్రభ. తల్లిదండ్రులు సుబ్రహ్మణ్యం రమణమ్మ, భర్త రమేష్. వృత్తి పట్ల నటి, క్లాసికల్ డాన్సర్గా ఎన్నో అవార్డులు కైవసం చేసుకున్న మన ప్రభ గారు 1974లో విడుదలైన భూమి కోసం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. అయితే నీడలేని ఆడదే ప్రభ గారికి విడుదలైన తొలి సినిమా. ప్రభగారు బాల్యం నుండే కూచిపూడి నృత్యంలో శిక్షణ పొందారు. ప్రభగారు కూచిపూడి ఆర్ట్ అకాడమీలో చేరి ప్రముఖ నాట్యాచార్యుడు వెంపటి చినసత్యం గారి వద్ద శిక్షణ పొందడం జరిగింది. దక్షిణ భారత భాషలలో 150కి పైగా సినిమాలు నటించిన ప్రభగారు సినిమాల నుండి విరమించుకుని పూర్తి సమయం శాస్త్రీయ నృత్యానికి అంకితమివ్వడం జరిగింది. ప్రభగారు భర్త రమేష్ బాబు 1999 సెప్టెంబర్ 1వ తారీఖున మరణించడం జరిగింది. ఆ తర్వాత ప్రభగారు తిరిగి సినిమాలు నటించిన ప్రారంభించింది. 2003లో విడుదలైన ఆర్ నారాయణమూర్తి చిత్రం వేగి చుక్కల సినిమాలలో తన నటనకు ప్రభగారికి 2003 నంది బహుమతులలో ప్రత్యేక జ్యూరీ అవార్డు లభించడం జరిగింది. ప్రభగారు యాక్టింగ్ చేసిన ప్రతి సినిమాలో కూడా ఏదో ఒక అవార్డు కైవసం చేసుకోవడం జరిగింది. ప్రభగారు నటించిన సినిమాలో కనుక మనం చూసినట్లయితే కనుక ప్రభగారు దానవీర శూరకర్ణ సినిమాలో ఎన్టీ రామారావు గారికి జోడీగా నటించి మెప్పించి మైమరిపించి ఆమె అందానికి, ఆమె అభినయానికి ఎన్నో అవార్డులు కైవసం చేసుకున్నారు. సాక్షాత్తు నందమూరి నటసింహం, నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు మన ప్రభ గారిని ఎంతో కీర్తించి చాలా బాగా యాక్టింగ్ చేసావు సినిమాలో, నీ అభినయం చాలా బాగుందనేసి ప్రభ గారిని అభినందించడం కూడా అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది మన ప్రభ గారు తెనాలిలో పుట్టి తెనాలి గ్రామానికే కాదు తెనాలి పట్టణానికి కూడా ఎంతో పేరు తీసుకొచ్చినటువంటి మన ప్రభ గారి గురించి ఈ వీడియోలో నేను చాలా క్లియర్ కట్గా చెప్దాం అనుకున్నానండి. ఎందుకంటే తెనాలిలో అతిరథ మహారథులు సినిమా హీరోలు ఎంతో మంది పుట్టారు. వాళ్ళందరి గురించి తెలుసుకోవడమే కాకుండా ప్రభ గారి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఇప్పుడు మనం ప్రభ గారు పుట్టినటువంటి ఆ ఇంటి స్ట్రీట్లో అయితే ఉన్నామండి. మనం ఆ స్ట్రీట్లోనూ మనకి కనిపిస్తున్న చాలా మంది పెద్దలు అయితే ఉన్నారండి ఇక్కడండి. వీళ్ళని అడిగి ప్రభ గారి గురించి చాలా విషయాలు అడిగి తెలుసుకుందామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మన పక్కనే శ్రీనివాస్ గారు ఉన్నారండి. ప్రభ గారి ఇంటి పక్కనే ఆయనది హౌస్. ఆ ప్రభ గారి గురించి శ్రీనివాసరావు గారు నాలుగు విషయాలు అయితే మనం చెప్తారండి. సార్ చెప్పండి సార్, ప్రభ గారి ఇంటి పక్కనేనా మీరు ఉండేది?
అవును.
ఆవిడ గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి.
నాకు తెలిసిందేముంది, ఇక్కడ ఇల్లు కట్టారు, అది ఇక్కడ ఉన్నారు, కొన్నాళ్ళు ఉన్నారంట. అదే ఇక్కడ లేరు, అంతమంది వేరే చోట ఉండేవాళ్ళు. ఇక్కడ ఇల్లు కట్టారు, వాళ్ళ అన్నయ్య కోసం ఇల్లు కట్టారు, సుబ్బరాజు గారి కోసం. అది మనకు తెలిసిన విషయం.
ఇప్పుడు ప్రభ గారిని మీరు ఎప్పుడైనా చూసారా? మీరు ఇక్కడ ఎప్పుడు చూడలేదా?
లేదు, చూడాలి, ఇక్కడ రాలా, మేము వచ్చాక రాలే, ఇక్కడికి రాలా.
మీరు వచ్చిన తర్వాత రాలేదు.
అప్పుడు అమ్మేశారు, ఇల్లు అమ్మేశారు అప్పటికి, ఇల్లు అమ్మేశారు అప్పటికి.
కాకపోతే ఇది ప్రభ గారి ఇల్లు అని చెప్తూ ఉంటారు. ఇల్లు అమ్మేశారు. ప్రభ గారు మీ ఊర్లో పుట్టడం వల్ల, ఇక్కడే ఉండి ఇక్కడే విద్యాభ్యాసం చేయడం వల్ల మీరు ఎలాంటి ఫీలింగ్స్ వచ్చినాయండి మీకు అసలు? అంటే
ఒక నటి మన ఊరు అని చెప్పి గొప్పగా ఉంటుందండి, బాగుంటుంది, అవకాశం ఉంటుంది.
గొప్పగా చెప్పుకోవడానికి అయితే అవకాశం పడింది. ప్రభ గారు ఈ ఊరికి ఏదైనా మంచి పని ఏదైనా చేయడం ఎప్పుడైనా ఏం చేశారా?
తెలియదండి మనకి అది.
ప్రభ గారి గురించి చెప్పాలనుకుంటే రెండు మాటల్లో మీరు ఏం చెప్తారండి?
అదే మన ఊరు మనిషి ఒక నటిగా ఉందని మనం అనుకుంటాం. అది
ఓకే, చాలా thanks అండి. చాలా మంచి మాటలు అయితే చెప్పారు ప్రభ గారి గురించి అండి.
ప్రభ గారు ఎక్కువ సినిమాల్లో నటించడం అంటూ జరిగిందంటే అది చంద్రమోహన్ గారితో, మురళీమోహన్ గారితో ఎక్కువ సినిమాలు యాక్టింగ్ చేశారు. అలాగే రామారావు గారితో ఒక 7 సినిమాలు, అలాగే నాగేశ్వర గారితో కూడా చేయడం జరిగిందండి. ఈ తెనాలి పట్టణంలో ప్రభ గారు పుట్టినటువంటి ఇంటికైతే మనం అతి దగ్గరలో ఉన్నామండి. మనం ఇంటి సమీపంలోకి వెళ్ళిన తర్వాత, ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందామండి.
ప్రజెంట్ ఇప్పుడు మనం ప్రభ గారి ఇంటికి రావడం జరిగిందండి. మనకి వెనకమాల కనిపిస్తున్న గేటు, వెనకమాల కనిపిస్తున్న ఇల్లు కూడా ప్రభ గారు ఇక్కడే ఉండేవారు, ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారండి. ప్రభ గారు ఇంటికి వెళ్ళి లోపల ఎలా ఉంటుందో చూపిస్తానండి. ప్రభ గారు అంటే తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉంటారో. ఆ ఎన్టీ రామారావు గారితో దానవీర శూరకర్ణ సినిమాలో చిత్రం భళారే విచిత్రం అనే సాంగ్లో కూడా ఆవిడ చాలా గొప్పగా యాక్టింగ్ చేయడం జరిగిందండి. అలాంటి ప్రభ గారు ఎన్నో మధురానుభూతి కలిగించినటువంటి ఎన్నో సినిమాల్లో యాక్టింగ్ చేయడం జరిగిందండి. ఆవిడ చేసే సినిమాలు ఒక నిజంగా చెప్పాలంటే ఒక వండర్ఫుల్ అని చెప్పాలి. అలాంటి ప్రభ గారు ఇంటి లోపలికి వెళ్ళి లోపల ఎలా ఉంటుందో అన్ని విషయాలు కూడా చాలా క్లియర్ కట్గా చూపిస్తానండి. వీడియో చూస్తూనే ఉండండి.
మనకి కనిపిస్తున్న ఈ విజువల్స్ అన్నీ కూడా ప్రభ గారు పుట్టి పెరిగినటువంటి ఇల్లు. అలాగే 2 స్టేర్లు ఉందండి ఇది. మొత్తం ఈ 2 స్టేర్లు కూడా నేను కింద పైన కూడా చూపిస్తాను. అలాగే ప్రభ గారు ఇక్కడికి వస్తూ పోతూ ఉండేవారు. ఇల్లు వేరే వాళ్ళకి అమ్మిన తర్వాత ఇక్కడికి రావడం మానేశారు. ప్రభ గారు సినిమాల లిస్ట్ కనుక ఆవిడ చేసిన సినిమాలు చూస్తే గనక నీడలేని ఆడదే, నేను మా ఆవిడ, ఒకే రక్తం, జగన్మోహిని, జీవితమే ఒక నాటకం, రాధమ్మ మొగుడు, రగిలే గుండెలు, రాముడు రంగడు, మాయా బజార్, పెళ్ళిళ్ళ పేరయ్య, ప్రచండ భైరవి, పార్వతీ పరమేశ్వరులు, పగబట్టిన సింహం, పెద్దిల్లు చిన్నిల్లు, దానవీర శూరకర్ణ, స్వర్గానికి నిచ్చెనలు, స్వర్గసీమ, తల్లే చల్లని దైవం, వందే మాతరం, మన ఊరి మారుతి, మంచి మనసు, మరో సీతకథ, శ్రీ మద్వీరవాటు వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, గాంధర్వ కన్య, ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలు ఉన్నాయండి.
ప్రజెంట్ ఇప్పుడు మనం ప్రభ గారు సొంత ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. మనం ఇంటి పైకి రావడం జరిగిందండి. పైన ఒక పోర్షన్ ఉంది, దాంట్లో ఎండి సుకుమార, ఎండి సుకూర్ గారు మన దగ్గర ఉన్నారండి. ఆయన ప్రభ గారి ఇంట్లో రెంట్ కొంటున్నారు. ప్రభ గారి గురించి ఆయనకి తెలిసిన రెండు మాటలైనా సరే మనతోటి మాట్లాడి మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి కూడా కొన్ని విషయాలు చెప్తారండి. ఆ విషయాలు మనం జాగ్రత్తగా ఉందామండి. వీడియో చూస్తూనే ఉండండి. చెప్పండి సార్, ప్రభ గారి గురించి మీకు తెలిసిన విషయాలు.
ప్రభ గారు మంచి నటి అండి. ఆ రోజుల్లో తెనాలిలో ఇల్లు నిర్మించారు. ఇక్కడ వాళ్ళ ఇంట్లో మేము రెంట్ కొంటున్నాం సార్. గత 15 ఏళ్ళ నుంచి ఉంటున్నాం సార్.
ఎన్నాళ్ళ నుంచి ఉంటారండి దీంట్లో? 15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల నుంచి ఉంటున్నాము.
మీకు ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయండి ఆవిడ ఇంట్లో ఉన్నప్పుడు?
అవును, ఆ ఉన్న గది ఇదే సార్.
ఆవిడ ఉన్న గది ఇదేనండి.
ఇదేనండి, ఆ గదిలోనే మేము ఉంటున్నాము.
మీరు ఉన్నారు. ఒకసారి గది షూట్ చేసుకొచ్చాను ఒకసారి మీ పర్మిషన్ ఇస్తేనే.
అలాగే సార్, షూట్ చేసుకోవచ్చు.
చాలా thanks అండి.
చాలా హ్యాపీగా ఉంటుంది సార్ మేడం గారి ఇంట్లో ఉన్నామని. ఆ రోజుల్లో నటులు శోభన్ బాబు గారు, కృష్ణ గారు అందరూ వచ్చేవాళ్ళంట ఇక్కడికి అని చెప్తుంటారు.
ఇక్కడికి వచ్చేవారా?
మాకు చాలా హ్యాపీగా ఉంటుంది మేడం గారి ఇంట్లో ఉన్నందుకు. మంచి నటి సార్ మేడం గారు. పాత సినిమాలు చూసాము, బాగా నటించారు మేడం గారు.
దానవీర శూరకర్ణ సినిమా చూసారా ఎన్టీఆర్ది?
అది ఎప్పుడు చిన్నప్పుడు చూశాను సార్ నేను.
చిన్నప్పుడు చూసాను కదా. దాంట్లో ఆవిడ క్యారెక్టర్ ఏంటి, ఆవిడ అభినయం చాలా బాగుంది.
అవును సార్, అద్భుతమైన నటి అండి.
ఒకసారి మీ పర్మిషన్ ఇస్తే కొంచెం ఆవిడ ఉన్న ఇంటి లోపల చూపిద్దామని
అలాగే సార్, అలాగే.
ఉంటాను సార్.
Okay okay.
Present మనం ప్రభ గారు పుట్టి పెరిగినటువంటి ఇంటి దగ్గర అయితే ఉన్నాం మనం. ఇదిగోండి, అంటే లోపలికి వెళ్ళడానికి అవకాశం అయితే లేదు మనకి. ఇదిగోండి, ఇదే ఇంట్లో ప్రభ గారు ఉండటం జరిగిందంటండి. ఇదిగోండి మొత్తం ఇల్లు అంతా ఇదిగోండి ఇలా ఉంటుంది.
ప్రజెంట్ మనం అవారు పద్మావతి గారి ఇంటి దగ్గర అయితే ఉన్నామండి. ఈ ఇంట్లోనే ప్రభ గారు పుట్టింది, పెరిగింది, ఇక్కడి నుంచే విద్యాభ్యాసం కూడా చేసింది. అయితే అవారు పద్మావతి గారిని అడిగి కొన్ని విషయాలు, అంటే చాలామందికి ప్రభ గారి గురించి తెలియని విషయాలు ఉంటాయండి. ఆ విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకోవడానికి అయితే మనం ప్రయత్నం చేద్దామండి. వీడియో చూస్తానండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి.
ప్రభగారు హరికథలు బుర్రకథలు ఇక్కడ చెప్పేదండి. ఒకప్పుడు బిల్డింగ్ వేసుకున్నాక సినిమా యాక్టర్ అయింది. తర్వాత ఆమె వెళ్ళిపోయింది. సుబ్బరాజు గారు అని ఉన్నారు, ఆయన బిల్డింగ్ కట్టించారు. తర్వాత ఏకాంబేశ్వరరావు గారు కొనుక్కున్నారు ప్రభాకర్ బిల్డింగు. తర్వాత ఏకాంబేశ్వరరావు గారు అమ్మేశారు. రాయల్ వాచి వాళ్ళు, కంపెనీ వాళ్ళు కొనుక్కున్నారు. అంతే అండి. Thank
ప్రభ గారిని మీరు ఎప్పుడైనా చూసారండి ఇక్కడ?
చూసాను.
ఆవిడతో మాట్లాడటం జరిగింది?
లేదండి, చదవండి.
ఆవిడ చాలా జూయల్గా ఉంటారు కదండి, ప్రతి ఒక్కరితోటి మాట్లాడి చాలా అభిమానంగా ఉంటారు.
బాగుంటారండి, అభిమానంగా.
ఇక్కడికి ఎన్టీఆర్ గారు కానీ ఏఎన్ఆర్ గారు కానీ ఆ రోజుల్లో ఇక్కడికి ఎప్పుడైనా రావడం కానీ ఎప్పుడైనా జరిగిందా?
వాళ్ళు ఎంత పిల్లలండి ఆ ముందు.
అంటే చెప్తా ఉంటారు కదా మరి.
లేదండి. మా
ఓకేనండి, అవారు పద్మావతి గారు తెలిసిన విషయాలు మటుకు మనం చెప్పడం జరిగిందండి. ఆ ప్రభ గారు ఉన్నటువంటి ఇంటిని కూడా షూట్ చేసుకోమని మనకి పరిచయం, మనకి అవకాశం ఇచ్చారు. అవకాశాన్ని వినియోగించుకున్నాము. చాలా మంచిగా చూపించడం జరిగిందండి. చాలా thanks అండి. ఉంటాను సార్.
Thanks అండి.
విన్నారు కదండి, అవారు పద్మావతి గారు ప్రభ గారి గురించి ఏం చెప్పారో చాలా క్లారిటీగా వినడం అయితే జరిగింది. అయితే ఈ తెనాలి పట్టణంలోనూ ప్రభ గారు ఇంటి పక్కన ఉన్న ఇల్లులు పెద్ద పెద్ద ఇల్లులు అవడంతో ప్రభ గారి ఇల్లు మనం సరిగ్గా కనపడలేదు. అందుకే మనం డ్రోన్ విజువల్స్ అయితే చూపిస్తున్నానండి. వీడియో చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నేను మరో ఇంట్రెస్టింగ్ మూవీ లొకేషన్ తోటి, మరో ఇంట్రెస్ట్ హోమ్ టూర్ వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వస్తున్నప్పటి వరకు అందరికీ కూడా జై హింద్, జై హింద్.